ఈ మీడియా మిత్రుల ద్వారా కాళ్ళ గౌరీశంకర్ గారికి మేము ఒకటే చెప్తున్నాం, ఒక క్రెడిబిలిటీ లేని మనిషి, ఒక నీతి నిజాయితీ లేని మనిషి మాట్లాడితే దానికి మేము కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం అసలు లేదు. కానీ గత చరిత్ర తవ్వుకుంటే ఉదాహరణకి ఈ సం సంఘ భవనం గురించే మీకు చెప్పదలుచుకున్నాను. మా తా మా తండ్రులు ఆ రోజుల్లో ఈ భవనం కొనడానికి చందాలు వేసుకొని కొన్నారు. ఏ రోజు కూడా సంఘానికి ఒక పైసా సాయం చేయని వ్యక్తి చేతుల్లో ఈరోజు సంఘం పదమూడు సంవత్సరాల నుంచి ఏకపక్షంగా నిరంకుశత్వంగా అనుభవిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని గౌరీశంకర్ గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆ రోజుల్లో మేమందరం కూడా మా పెద్దలందరితో కూడా మేము ప్రతి ఇంటికి వెళ్ళి పైసా పైసా కూడబెట్టి ఈ భవన నిర్మాణం మేము చేస్తే, ఆ భవన నిర్మాణాన్ని చేసిన తర్వాత నిరంకుశత్వంగా గొడవ పడుతూ మా నుంచి లాక్కున్న పరిస్థితి. పదమూడు సంవత్సరాల నుంచి జనరల్ బాడీ మీటింగ్ పెట్టకుండా, లెక్కలు చెప్పకుండా, తన ఆధీనంలోనే క్యాష్ ఉంచుకుంటూ తన వ్యక్తిగత అవసరాలకి ఆ అమౌంట్ని వాడుకుంటూ ఈ సంఘ భవన నిర్మాణంలో ఎవరెవరైతే పాల్గొన్నారో వాళ్ళకి కనీసం రెస్పెక్ట్ చేయకుండా కరోనా లాంటి కష్టకాలంలో మన పెద్దలు ఏ ఉద్దేశంతో అయితే ఈ సంఘ భవన నిర్మాణాన్ని స్థాపించారో ఆ నిర్మా ఆ ఆ తాలూకా ఆశయాన్ని ఈయన కంప్లీట్గా నీరుగార్చారు. అంతకన్నా కష్టం మనకు రాదు. ఆ టైంలో కూడా మన సంఘం తరపుని నాగవంశీయులకి ఒక కేజీ బియ్యం ఇచ్చిన పాపాన పోలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాంటి వ్యక్తి ఈరోజు ఒక చౌకబారు మాటలు మాట్లాడి మా తాలూకా తమ్ముళ్ళు కానీ ఎవరినైనా అంటే మేము సహించమని ఈ ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇలాంటి మాటలు మానుకోవాలని, ఒక నీ నిబద్ధతతో నీతి నిజాయితీతో ఉండాలని మేము హెచ్చరిస్తున్నాం. మీరు నీతి నిజాయితీగా ఉండి అప్పుడు ఎదుటి వారి గురించి విమర్శిస్తే బాగుంటుందని హితవు పలుకుతూ, ఇలాంటి మళ్ళీ అవాకులు చవాకులు పేలొద్దని మీకు ఈ మీడియా మిత్రుల ద్వారా నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కరిస్తూ, ఈరోజు ఈ సమావేశం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యథావిధిగా గౌరీశంకర్ గారు మరి తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన డబ్బులకి న్యాయం చేయాలి కాబట్టి నిన్న కూడా మరో ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఎప్పుడో తెలియని విషయాల్ని రెండిట్లు ప్రస్తావించి ఏదో ఒక మ్యాటర్ తెలియజేసినట్టుగా, ఎవరికీ తెలియని విషయాన్ని ఈయనకే తెలిసినట్టుగా, ఎవరు చూడండి ఎవరికి కూడా అందులో ఈయన మధ్య నుండి అన్ని చేయించినట్టుగా ఒక రెండు సైట్ విషయాల్ని చెప్పాడు. ఒక విషయాన్ని సూటిగా గౌరీశంకర్ని అడుగుతున్నాను, ఎన్నికల కాలంలో మాట్లాడే వ్యక్తి ప్రజలకి ఏ విధంగా ఇచ్చేశాడు, ప్రజానిధులను ఏ విధంగా దుర్వినియోగం చేశాడు, ప్రజలకి అభివృద్ధి పరంగా ఏ రకంగా నిర్లక్ష్యంలో చెప్పితే ఓట్లు ఎవడైనా వేస్తాడు. కానీ ఎప్పుడో పాత చింతకాయ పచ్చడిలాగా పాడిందే పాడరా పాసిపల దాసరని ఎప్పుడు ఆ పదాలే చెబుతూ ఆ మాటలే చెప్తూ పబ్బం గడుపుకొని తను తీసుకున్న డబ్బులకి న్యాయం చేయాలని చేస్తున్న ప్రయత్నానికి వాళ్ళకేదో మేలు చేసినట్టు అవుతుంది తప్ప దీనివల్ల మాకు పోయేదేం లేదు. గౌరీశంకర్ గారికి ఇప్పటికైనా చెప్తున్నాను, ఒక్కసారి నీ జీవిత చరిత్ర చూసుకో, నీ ప్రారంభం నుంచి నీ మనస్సాక్షితో ఆలోచించు. నువ్వు ఎన్ని సైట్లని ఎన్ని రకాలుగా నీ అన్యాక్రాంతం చేసుకుని నీ సొంత బినామీల పేరు మీద పెట్టుకున్న తర్వాత నీ భార్యల పేరు మీద నీ కుటుంబ సభ్యుల పేరు మీద పెట్టుకుని ఒకసారి గుర్తు చేసుకో. నీకు తెలియకపోతే ఏ ఏ వీధుల్లో ఏ ఏ సైట్లు ఉన్నాయో వివరాలతో మేము చెప్పగలం, టిఎస్ నెంబర్లతో సహా. ఎవరికి తెలియదే నువ్వు మాట్లాడుతున్నావు, ఎవరికి తెలియని వ్యక్తివని నువ్వు నీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నావు. నువ్వు చెప్పిన మాటలు నమ్ముతున్నారని నువ్వు అనుకుంటున్నావు, నీ వెనక నిన్ను చీకొడుతున్నారు, నీకు అది అర్థం కావడం లేదు. దయచేసి ఒకటే చెప్తాను, బవిరెడ్డి బాబురావు స్థలంలో కానీ అలాగే దుప్పాడు సైట్లలో కానీ నువ్వు ఒకరి గురించి మాట్లాడే ముందు ఒక్కసారి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నా గురించి ఒక వ్యక్తి పేరు చెప్పి చెప్పు, నువ్వు నిజంగా కాళ్ళ సింహాచలం గారికి కాళ్ళ అప్పల స్వామి గారికి పుట్టిన వ్యక్తి అయితే నేను సంఘంలో కూర్చున్నాను, ఆ వ్యక్తిని తీసుకొని రా, ఈ రోజు నేను డబ్బులు ఇస్తాను. నువ్వు నిజంగా వాళ్ళిద్దరు పుట్టినోడు అయితే నేను తొడగొట్ట మరి చెప్తున్నాను, నువ్వు నిజంగా వాళ్ళకి పుట్టినవాడు అయితే నేను సంఘంలో కూర్చుంటాను, వాడిని తీసుకొని రా, నేను డబ్బులు ఇవ్వడానికి సిద్ధం. ఏమీ తెలియకుండా తలా తోకలేని మాట్లాడి పేర్చి కూడా చెప్పలేని ధైర్యం ఉన్న నువ్వేం మనిషివి, ఏం నాయకుడు అని ఈ సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను. నువ్వు నిజాయితీ పరుడు అన్నావు, నేను నిజంగా చెప్తున్నాను, నేను నిజాయితీ పరుండే, నేను నిజాయితీ పరుండే, నేను ఎవరికి అన్యాయం చేయలేదు నా కుటుంబానికి కానీ. ఏ నీ అక్కకి చేసిన ద్రోహం నీకు తెలియదా? నటరాజు కాలనీలో మీ అక్క సైట్లు అమ్మి వెనకాతలు ఎస్వీఎన్ నగర్లో పెట్టిన డబ్బులు రూపాయి ఇచ్చావా? అలాగే మీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆశ నీ అక్కకి కానీ, నీ రక్తం పంచుకుంటున్న నీ తమ్ముడు పిల్లలకి కానీ ఇచ్చావా? ఎవరికి తెలియదా నీ తాలూకు ఇది? అలాగే గంట సంబంధర మారువాడిని కాల్ చేయమని ఆ శ్రీననే అతను వస్తే ఆయన తాలూకు సైట్ని నీ పేరు మీద చేయించుకొని ఆ కొట్టు నువ్వు ఈ రోజుకి ఇచ్చావా? నందిని టిఫిన్ నీకు ఎలాగొచ్చిందో తెలీదా? కోలగట్ల వారి వీధిలో చెక్క వాళ్ళది సైట్ ఎలాగొచ్చిందో నీకు తెలీదా? ఇంకా వివరాలు ఏమైనా కావాలా?
ఒక్కసారి చెప్తున్నాను, ప్రతి వివరాలు మా దగ్గర ఉన్నాయి. నీదేలాగే మా దగ్గర కూడా ఓ పెద్ద ఫైల్ ఉంది. కాకపోతే మేము పని ఉన్నోళ్ళం, నువ్వు ఏ పని పాటు లేని ఖాళీగా ఉన్నోడివి, నీకు పని లేదు, మాకు ఖాళీ లేదు. దాని నుంచే మేము ఏ విధంగా నువ్వు చేస్తున్న పనులు మేము స్పందించలేదు తప్ప మా దగ్గర నీ సమాచారం లేక కాదు, మాకు తెలియక కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి కూడా నీకు మళ్ళీ నేను సూటిగా చెప్తున్నాను, నా వ్యక్తిగత నా విషయం నువ్వు మాట్లాడావు కాబట్టి ఈ రోజు నీ పర్సనల్ అంశాల్లోకి వెళ్ళాను. ఇంకా నేను మాట్లాడగలను. వాసవి బ్యాంక్ లో నీ భార్యని ఏజెంట్ గా పెట్టి నువ్వు తీసుకున్న కమిషన్ మీద వివరాలు కూడా నేను ఇవ్వగలను. నాకు తెలియక నేను మాట్లాడినంతే, వ్యక్తిగత విషయాలు నేను మాట్లాడను, నాకు అనవసరం. నేను ప్రజా జీవితంలోకి వచ్చింది సేవ చేయడానికి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి తప్ప ఎవరు వ్యక్తిగతంగా ఎలా బ్రతుకుతున్నాడో నేను తెలుసుకోవడానికి కాదు, దాని మీద విమర్శలు చేయడానికి కాదు, దాని మీద బ్రతకడానికి కాదు. నాకు బ్రతకడం ఎలాగో తెలిసినోడిని, న్యాయంగా ధర్మంగా ఎలా బ్రతకాలో తెలిసిన వ్యక్తిని నేను. అలాగే కుటుంబాన్ని అభివృద్ధి చేసుకున్నాను, నా కుటుంబాన్ని సెటిల్ చేసి నేను గౌరవంగా బతు. నీలాగా నువ్వు ఏం పని చేసావు, ఏ వ్యాపారం చేసావు, ఎప్పుడు కష్టపడి నువ్వు సంపాదించావు? నీ సంపాదన నీ తల్లిదండ్రులు పక్క తీస్తే మిగతా నీ సంపాదన అంతా కూడా అక్రమమే కాదని నువ్వు ధైర్యంగా ఇక్కడ చెప్పగలవా? నేను సూటిగా అడుగుతున్నాను నిన్నే, కాదని నువ్వు ఇక్కడ వచ్చి చెప్పగలవా? ఒక్కసారి మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించుకో. నీకు మళ్ళీ ప్రెస్ మీట్లు కానీ చవాకులు చవాకులు పేలితే నష్టపోయేది నువ్వే కానీ మేం కాదు. ఇప్పటికే నువ్వు అడుగంటిపోయి ఎటువంటి గుర్తింపు గౌరవం లేకుండా ఒక జీవోత్సవంలో బతుకుతున్నావు, నీకు అది తెలుసు. కానీ నువ్వేంటంటే ఒక పేపర్ పుల్లాగా నువ్వు లేని గాంభీర్యం ప్రదర్శిస్తుంటావు, తెలుసు, మాకు తెలుసు ఆ సంగతి. నువ్వు కాగితం పుల్లు అనే సంగతి అందరికీ తెలుసు. భయపడిన నువ్వు భయపెట్టగలవు, మాలాంటి భయపడిన నువ్వు వేరు చేయలేవు. నీకు మళ్ళీ అది కూడా నీకు హెచ్చరిస్తున్నాను. మిగతా విషయం ఎప్పుడు బొగ్గుల అప్పలరాజు మాట్లాడే సిగ్గు లజ్జ ఉండాలి. బొగ్గుల అప్పలరాజు ఎప్పుడు, అది ఏదేది వెంకట పద్మ హాస్పిటల్ ఇది ఎప్పుడు, అది మాట్లాడడానికి ఇదే టైమా అంటే వాళ్ళు డబ్బులు తెంక కాబట్టి వాళ్ళు ఏదైనా అడుగుతారని ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు అని ఎవరికి అర్థం ఈ విషయాలు? రెండు వేల పంతొమ్మిదిలోనేమో ప్రజారాజ్యం తెప్పి ఆల్దర్ ఇచ్చేసావు, ఆ తర్వాత ఏమో తెలుగుదేశం పార్టీ తీసుకుని ఆల్దర్ ఇచ్చేసావు, మళ్ళీ ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ అంటావు, జగన్ అంటే ఇష్టం అంటావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను అంటావు, అల్లుడు కూతుర్ని వాడు తిప్పుతావు, నువ్వేమో ఇటు పక్క ఉండవు, నువ్వే వేసుకొని తిరిగేస్తావు. ఏటి నాటకాలు? ఏ ప్రజలకు అర్థం అవుతుంది అనుకున్నావు? మన ఈదిలో ఉన్న ఆడవాళ్ళు చేయకూడదున్నారు, నీకు తెలియదు, అది మాతో మాట్లాడుతున్నారు. ఏటి ఇతనికి ఏడు చాలదని ఇంకా ఏటు పడేసుకోవడానికి ఇలా వెళ్తున్నాడని ప్రతి ఒక్కరు మాతో మాట్లాడుతున్నారు. తెలుసుకొని వయసు అయిపోయింది, వయసు తగ్గ ప్రవర్తన ప్రవర్తించినట్లయితే నీకు ఇప్పటికైనా ఆఖరి జీవితంలో గౌరవం గుర్తింపు కలుగుతుంది. లేని పక్షంలో చీత్కారానికి గురవుతావు తప్ప అంతకుమించి నువ్వు సాధించేది ఏమి ఉండదు. రేపు పదమూడు అయిపోతే నిన్ను ఎవడు పట్టించుకున్నాడే ఉండడు. నువ్వేదో కలలుగానేస్తాను తెలుగుదేశం వచ్చేస్తుంది అది ఇదని. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. విజయనగరంలో ఖచ్చితంగా వీరభద్రస్వామి మంచి మెజార్టీలో గెలుస్తాడు. నువ్వు చూడాలిగా, ప్రజలందరూ కూడా ఆయన చేసిన అభివృద్ధిని చూసి అడుగు అడుగునా మెచ్చుకుంటున్నారు.
ఏం చేశారని నువ్వు తెలుగుదేశం కోటేయమంటున్నావు? ఎక్కడొచ్చారు ఈ అస- అదితి గజపతిరాజు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఓడిపోయిన తర్వాత ఎక్కడొచ్చారు ఈ స్థానిక నాయకులు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయ్యాక కరోనా కష్టకాలంలో కానీ, లేదా ఇతర సేవా కార్యక్రమాల్లో కానీ, అభివృద్ధి పనుల్లో కానీ ప్రజల్లో ఉన్న వ్యక్తులు మేము. ప్రజలకు సేవ చేస్తూ ఈ ప్రాంతాల్లో అభివృద్ధి పనులు చేస్తూ రాజకీయం చేస్తున్న వ్యక్తులు. రాజకీయాన్ని బ్రతకడానికి వాడిన వాళ్ళు కాదు. రాజకీయాన్ని ఏ రోజు కూడా మేము బ్రతుకు కోసం వాడుకోలేదు. రాజకీయాన్ని రాజకీయంగా చాలా హుందాగా చేశాం కాబట్టి నీ ఆటలు సాగి నువ్వు ఈ మాట్లాడుతున్నావు. లేకపోతే ఎప్పుడో నీకు చెక్ చెప్పినట్లయితే ఈ రోజు నీ మాటలు. ఈ రోజు అందుకే ప్రెస్ మీట్ ని కూడా మన సంఘ భవన్లో పెట్టాం. ఈ సంఘం సూ తలక వెనకాతల సైట్ ని అవునా సూర్యబాబు కొంటే సిగ్గు లేకుండా నీ పేరు మీద రాసుకుని ఏం మనిషి అయ్యా నువ్వు? కాదని అనగలవా? వచ్చే అనగలవా కాదని? నిన్నే సూటుగా అడుగుతున్నాను. వెనకాతలు ఉన్న సైటు పెంటపాటి భీముడి గారి దగ్గర ఆయుధ మిల్లుని సూరిబాబు గారు కొంటే నీ పేరు మీద రాసుకున్నావు. సంఘానికి ఏమో కండిషనల్ గా డాక్యుమెంట్ చేసావు. కాదని చెప్పగలవా? ఒక్కసారి నిన్ను నువ్వు విమర్శించుకో, ఆత్మపరిశీలన చేసుకో. నువ్వు ఎలాగ బతికావో, ఎలాగ దెబ్బావో ఇతర ఆస్తులన్నీ ఇప్పటికి ఎలా బతుకుతున్నావో తెలుసుకుంటే నీ తప్పులు, నీ ఒప్పులు, నీ జీవితం, నీ తాలూకా సత్యలత ఏంటో అందరికీ అర్థమవుతుంది, నీకు కూడా ముందు అర్థమవుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరోసారి ఇలాంటి ప్రెస్ మీట్లు పెడితే ఇంకా ఓపెన్ గా ప్రతిదీ మాట్లాడాల్సి వస్తుంది అనే విషయాన్ని నీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.